వీళ్ళు దుబాయ్లో ప్లాట్లు, విల్లాలు, గోల్డ్ వీసాలు, మళ్ళీ వీళ్ళందరూ కూడా దుబాయ్లో గోల్డ్ వీసాలు తీసుకొని వాళ్ళందరినీ కూడా దుబాయ్లో పెట్టి, విదేశాల్లో పెట్టి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాస్తవాలన్నీ కూడా బయటికి రావాలి. మొత్తం ఇమీడియట్గా ట్రయల్ జరగాలి. RR act, revenue recovery act తీసుకొచ్చి రాబోయే శాసనసభ సమావేశాల్లో ఇవన్నీ కూడా చట్టబద్ధంగా చట్టం చేసి ఇటువంటి దుర్మార్గులు మళ్ళీ ప్రజా జీవితంలో రాకుండా, ఎందుకంటే ఇవాళ సిబిఐ ఈడీ కేసుల్లో విచారణ జరిగితే సుమారు 6 నుంచి 7 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అందుకనే ఆ కేసులు విచారణకు రాకుండా వాయిదాల మీద వాయిదాలు వేస్తూ, డిశ్చార్జ్ పిటిషన్ల మీద డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఇష్టారాజ్యంగా ఈ దుర్మార్గాలన్నీ కూడా చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ వాస్తవాలన్నీ బయటికి రావాలి. మొత్తం అందరు ముద్దాయిలందరినీ కూడా మరి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డితో సహా ఈ దొంగలంతా కూడా జైళ్ళకు చేరాలి. కేసులు త్వరితగతిగా ట్రయల్ జరగాలి.